Kidney patient, మూత్రపిండాల వైఫల్యం అయిన వాళ్ళకి ముఖ్యంగా భయంకరమైనటువంటి ఒక ధాతువు ఏంటంటే ఫాస్ఫరస్. దాన్ని భాస్వరం అని అంటాం మనం తెలుగులో. ఈ ఫాస్ఫరస్ కనుక మన బాడీలో ఎక్కువైపోతే ఆ కాల్షియము ఫాస్ఫరస్ కలిపి కాల్షియం ఫాస్ఫేట్ నిల్వలు పెరిగిపోయి రక్తనాళాల లోపల క్యాల్సిఫికేషన్ జరుగుతుంది. రక్తనాళాల గోడ లోపల పెరిగిపోయి రక్త సరఫరాని నిరోధించి తద్వారా హృదయ సంబంధించిన వ్యాధులు, ఇతర వ్యాధులు, బీపీ ఎక్కువగా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది ఎంత ప్రమాదకరమైన అంటే మరణాలకి ఎక్కువ బాధ్యత వహించేది ఏదైనా ఉంది అంటే ఈ ఫాస్ఫరస్. సో ఫాస్ఫరస్ని కంట్రోల్ చేసుకోవడం మన చేతిలోనే ఉంది. అది నాన్ వెజిటేరియన్ ఫుడ్, అంటే మాంసాహారాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి, జంక్ ఫుడ్ తీసుకోకూడదు. ముఖ్యంగా ఎనర్జీ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ లాంటి బెవరేజెస్ తీసుకోవడం వల్ల కూడా ఫాస్ఫరస్ పెరిగిపోతుంది. ఉదాహరణకి ఫాస్ఫరస్ వన్ పాయింట్ ఎయిట్ నుంచి టూ పాయింట్ వన్ మధ్య ఉంటే, వన్ పాయింట్ ఎయిట్ లేదా అంతకన్నా తక్కువ ఉండే వారు చనిపోయే ప్రమాదం అనేది రెండు శాతం ఎక్కువగా ఉంటుంది ఇతర వ్యక్తులతో పోల్చుకుంటే. అలా కాకుండా మనకి భాస్వరం రెండు పాయింట్ ఒకటి నుంచి రెండు పాయింట్ ఐదు మధ్య ఉంటే వీరు చనిపోయే ప్రమాదం పద్దెనిమిది శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ భాస్వరం యొక్క నిష్పత్తి అంటే ఫాస్ఫరస్ మన బ్లడ్లో టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫోర్ మధ్య ఉంటే ఈ చనిపోయే ప్రమాదం ముప్పై తొమ్మిది శాతం, అంటే ఆల్మోస్ట్ నలభై శాతం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మన బ్లడ్లో ఫాస్ఫరస్ అనేది వన్ పాయింట్ ఎయిట్ కంటే తక్కువగా ఉండేటట్లు మనం చూసుకోవాలి. అలాగే ఈ dialysis అవుతున్న పేషెంట్స్లో ఒక సర్వే చేస్తే తేలింది నలభై రెండు శాతం మందికి వన్ పాయింట్ ఎయిట్ కంటే ఎక్కువ భాస్వరస్ ఎక్కువగా ఉంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.